Hi, welcome back to Cubic Fashion. ఈరోజు అయితే ఒక చిన్న పాప డ్రెస్ కటింగ్ స్టిచ్చింగ్ వీడియో అయితే చూసేద్దాము. ఫస్ట్ అయితే నేను సాటిన్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నాను. సాటిన్ ఫ్యాబ్రిక్ తీసుకొని దాన్ని ఫస్ట్ మీరు చూస్తే అక్కడ కొంచెం నేను రెండు ఫ్యాబ్రిక్స్ డిఫరెంట్ డిఫరెంట్గా వేసాను. షోల్డర్ ఒక 4 ఇంచెస్ తీసుకున్నాను. అలాగే ఆర్మ్ డౌన్ కూడా ఒక 4 ఇంచెస్ తీసుకున్నాను. ఇది 1 ఇయర్ లోపు బేబీకి కాబట్టి ఆ మెజర్మెంట్స్ అయితే సరిపోతాయి. లెంత్ అయితే ఒక 8 ఇంచెస్ తీసుకున్నాము. తీసుకొని ఒక లైన్ అయితే డ్రా చేశాను. వేస్ట్ మెజర్మెంట్ అయితే నేను ఒక 5 ఇంచెస్ తీసుకుంటున్నాను చూడండి. తీసుకొని ఆ తర్వాత డాట్స్కి ఒకటి, ఆ తర్వాత సైడ్స్కి ఎక్స్ట్రా మార్జిన్ కొంచెం తీసుకొని యాజ్ it is ఇప్పుడు నేను ఇలా ఏ విధంగా అయితే మార్క్ చేశానో ఆ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాను. కార్నర్కి కొంచెం కర్వ్ ఇచ్చినట్టుగా కట్ చేశాను. తర్వాత అలాగే ఆర్మ్ రౌండ్ కూడా నీట్గా కట్ చేసుకున్నాక ఒక నెక్ లెంత్ 2 ఇంచెస్ తీసుకున్నాను. డౌన్ కూడా ఒక 2 ఇంచెస్ తీసుకొని స్క్వేర్ లాగా డ్రా చేసి ఆ తర్వాత సర్కిల్ ఇచ్చేసాను. కొంచెం కర్వ్ ఇచ్చేసి దాన్ని కూడా నీట్గా కట్ చేసేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ రెండు సపరేట్ చేసుకోవచ్చు. ఆ ఎక్స్ట్రా వదిలిన పార్ట్ ఏంటంటే ఉక్సు కాజా కోసం అని మనం అటాచింగ్ చేయకుండా డైరెక్ట్ అదే ఫోల్డ్ చేయడం కోసం అలా చేశాను. ఇలా రెండు పార్ట్స్ అయితే రెడీ చేసుకున్నాను. దాని మీద వేయడానికి కొంచెం డిజైనర్ ఫ్యాబ్రిక్గా నా దగ్గర ఒక చిన్న పీస్ ఉంటే ఆ ఫ్యాబ్రిక్ని అయితే డిజైనర్ ఫ్యాబ్రిక్ అయితే వేసాను. ఆ విధంగా వేసి మనం చూసుకొని మనకి ఎంత అయితే కావాల్సి వస్తుందో ఆ ఫ్యాబ్రిక్కి ఆ విధంగా తీసుకొని దాన్ని ఎగ్జాక్ట్గా 4 ఫోల్డ్స్ అయితే వేసేసి మిడిల్లో అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు మీరు చూడండి, మళ్ళీ ఒకసారి ఇలా ఈ విధంగా వేసుకొని మిగతా ఎక్స్ట్రా పార్ట్ మొత్తం అయితే నేనైతే కట్ చేసుకున్నాను. ఓన్లీ బాటమ్ డౌన్ మాత్రమే కట్ చేశాను, ఆర్మ్స్ అయితే డౌన్ కట్ చేయలేదు. ఇలా వేస్తే ఇది చాలా బ్రైట్గా ఉంది. కింద ఆర్గాంజా వేస్తున్నాను కాబట్టి ఆ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేస్తాను, అది ఇంకొక దాంట్లో చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే బాటమ్ పార్ట్ కోసం అయితే నా దగ్గర ఉన్న ఒక ఫ్యాబ్రిక్ని ఈ విధంగా 4 ఫోల్డ్స్ అయితే వేసుకున్నాను. 4 ఫోల్డ్స్ వేసుకున్న తర్వాత ఇప్పుడు వేస్ట్ పార్ట్ కోసం ఒక 3 ఇంచెసే తీసుకోవాలి, సరిపోతుంది. 3 ఇంచెస్ తీసుకొని సేమ్ అదే విధంగా 3 ఇంచెస్ సర్కిల్ లాగా పెట్టేసుకొని మనం ఒక డ్రా అయితే చేసుకోవాలి. లైన్ డ్రా చేసుకొని దాన్ని మనం కట్ చేసేసుకోవాలి. యాక్చువల్లీ ఫస్ట్ కట్ చేయకుండా లాస్ట్ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు ఎంత లెంత్ కావాలి అని చూసుకోవాలి. నా దగ్గర ఉన్న లెంత్ ప్రకారం అయితే ఒక 15 ఇంచెస్కి నేను మొత్తం అయితే లైన్ ఒక డాట్స్ పెట్టుకున్నాను. ఈ విధంగా నీట్గా డాట్స్ పెట్టుకొని ఒక సర్కిల్ అయితే డ్రా చేశాను. ఏ విధంగా అయితే నేను మార్క్ చేశానో దానికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటూ అయితే కట్ చేశాను. లాస్ట్కి ఈ విధంగా మనకు క్రాస్ రాకుండా దాన్ని మళ్ళీ ఒకసారి ఫోల్డ్ చేసేసి ఈ విధంగా నీట్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడు బాటమ్ పార్ట్ అయితే ఇది హాఫ్ సర్కిల్.
ఈ విధంగా కట్ చేస్తే హాఫ్ సర్కిల్. దీన్ని ఇప్పుడు నేను ఓపెన్ చేస్తున్నాను చూడండి, ఇది ఫుల్ సర్కిల్ అని అర్థం. ఫుల్ సర్కిల్ ఫ్రాక్ అయితే ఇప్పుడు నేను స్టిచ్ చేస్తున్నాను, బేబీ ఫ్రాక్. తర్వాత సేమ్ ఇదే విధంగా ఈ విధంగా వస్తుంది కట్ చేశాక. ఇదే విధంగా బాటమ్ పార్ట్ కూడా మనం తీసుకోవాలి. దీన్ని కూడా నేను 4 ఫోల్డ్స్ అయితే వేసుకున్నాను. నా దగ్గర ఎంత ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందో ఆ ఫ్యాబ్రిక్ ప్రకారం 4 ఫోల్డ్స్ వేసుకొని సేమ్ ఇంతకు ముందు దానిలాగానే ఒక 3 ఇంచెస్ అయితే తీసేసుకొని ఎంతైతే ఉందో ఆ లెంత్ నాకు ఎంత వచ్చింది, ఒక 14 ఇంచెస్ 12 ఇంచెస్ ఉంది. సేమ్ అంతే తీసేసుకొని మార్క్ అయితే డ్రా చేసేసుకున్నాను. చేసుకొని వేస్ట్ది అండ్ బాటమ్ది కూడా మొత్తం సర్కిల్ లాగా కట్ చేసుకున్నాను. ఇలా మనం 4 ఫోల్డ్స్ వేసుకుంటే ఫుల్ సర్కిల్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇలా నాకు ఫుల్ సర్కిల్ బాటమ్ కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేశాను, అదేవిధంగా బాటమ్ పార్ట్ కూడా రెండు కట్ చేసుకున్నాను. ఇప్పుడు డిజైనర్ ఫ్యాబ్రిక్ కింద వేయడానికి పైన ఈ ఆర్గంజా క్లాత్ కట్ చేస్తానని చెప్పాను కదా, అది ఇదే. ఇక్కడ కూడా మనం ఒకటి అయితే పీస్ తీసుకోవాలి. ఎందుకంటే డిజైనర్ ఫ్యాబ్రిక్ వేస్తే నెట్ మీద చాలా బ్రైట్గా ఉంది, బాటమ్ పార్ట్ డల్ అయిపోతుంది. అందుకని ఈక్వల్ చేయడానికి మనం ఇది కూడా తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడైతే మనము స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే ఆర్గంజా ఫ్యాబ్రిక్ వేసుకున్నాను, దానిపైన డిజైనర్ ఫ్యాబ్రిక్ వేసుకున్నాను, తర్వాత సాటిన్ వేసుకున్నాను. సాటిన్ నేను ఇందులో రివర్స్ వేసానండి, కాకపోతే సాటిన్ షైనింగ్ పార్ట్ పైకి వేయాలి. మళ్ళీ తర్వాత నేను రిటర్న్ విప్పదీసి మళ్ళీ స్టిచ్ చేశాను. అప్పుడప్పుడు అలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది. తర్వాత ఈ విధంగా మనం అడ్జస్ట్ చేసుకోవాలండి. చేసుకుంటూ నిదానంగా ఫస్ట్ నెక్ పార్ట్ స్టిచ్ చేయాలి. మనం ఆ హ్యాండ్స్ అటాచ్ చేస్తలేం కాబట్టి హ్యాండ్స్ని కూడా మనం టర్న్ చేసి తీసుకోవాలి. హ్యాండ్స్ పార్ట్ కూడా సేమ్ ఇదే విధంగా right side and left side రెండు సైడ్లో అయితే కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకొని మిగతా ఎక్స్ట్రా పార్ట్ అంతా ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకున్నాను, నెక్స్ట్ నెక్ కూడా కట్ చేసుకున్నాను. ఇలా నిదానంగా మనమైతే నీట్గా కట్ చేసేసుకోవాలి. చేసుకున్నాక టక్స్ అయితే మొత్తం కట్స్ పెట్టుకోవాలి, ఎందుకంటే టర్న్ చేసినప్పుడు అది ఈజీగా మూవ్ అవుతుంది, లేదంటే పట్టేసినట్టుగా కుచ్చు కుచ్చుగా వస్తుంది. అందుకనే చిన్న చిన్నగా కట్స్ అయితే మొత్తం ఆర్మ్స్ పెట్టుకొని ఇప్పుడు ఈ నెట్ సాటిన్ ఫ్యాబ్రిక్ని నేను టర్న్ చేశాను. ఇలా టర్న్ చేసేటప్పుడు నాకు అర్థమైంది నేను మిస్టేక్ వేశానని. మళ్ళీ విప్పదీసి అయితే నీట్గా స్టిచ్ చేశాను సేమ్ అదే విధంగా.
ఇప్పుడు చూడండి, నెక్స్ట్ షైనింగ్ పార్ట్ లోపలికి వస్తుంది. తర్వాత ఆర్మ్స్ చుట్టూ మొత్తం మనమైతే ఒక స్టిచ్ వేసుకుంటూ రావాలి, నీట్గా అనుకుంటూ వేసుకుంటూ రావాలి. లేదంటే ఎందుకంటే ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది మనం స్టిచ్ చేసిన ఫ్యాబ్రిక్. సో అందుకని ఇలా నిదానంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక నెక్స్ట్ బాటమ్ పార్ట్ కూడా నేను ఎక్స్ట్రా తీసుకున్నాను అన్నాను కదా, సో అది కూడా మనము ఇలా టర్న్ చేసేసి ఇలా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. సో ఎక్స్ట్రా పార్ట్ మొత్తం కట్ చేసేసుకొని ఇప్పుడైతే మనం డాట్స్ స్టిచ్ చేసుకోవాలి. సేమ్ షోల్డర్కి స్ట్రైట్గా ఉండే దగ్గర మాత్రమే డాట్స్ స్టిచ్ చేసుకోవాలి, కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఇలా కంప్లీట్ అయ్యాక సేమ్ ఇదే విధంగా బ్యాక్ పార్ట్ ఇప్పుడు చూడండి, కింద ఆర్గంజా పైన డిజైనర్ షైనింగ్ సాటిన్ అనేది పైకి వేసాను. ఇలా వేసుకోవాలి. నేను ఇంతకుముందు మిస్టేక్ అని చెప్పాను కదా, అలా వేసుకోవద్దు. ఇలా వేసుకుంటే ఇది టర్న్ చేసినప్పుడు షైనింగ్ పార్ట్ అనేది మనకు డిజైనర్ ఫ్యాబ్రిక్ కింద షైనింగ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇలా టర్న్ చేస్తే చూడండి షైనింగ్ అనేది కిందికి వస్తుంది. సేమ్ ఇది కూడా ఫ్రంట్ పార్ట్ లాగానే మొత్తం స్టిచ్ అయితే చేసేసుకోవాలి. క్లాత్ ఖచ్చితంగా అడ్జస్ట్ చేసుకుంటూనే చేసుకోవాలండి, గబగబా కుట్టేస్తే మాత్రము నీట్గానైతే రాదు. తర్వాత ఎక్స్ట్రా పార్ట్ కట్ చేసి నేను ఇప్పుడు ఎగ్జాక్ట్లీ మిడిల్లోకి ఫోల్డ్ చేసేసి ఆ ఫోల్డింగ్ పార్ట్ అయితే కట్ చేస్తున్నాను. ఎందుకంటే ఒకటి హుక్స్ కోసము, ఒకటి కాజా కోసము. మళ్ళీ మనం అటాచ్ చేసేదానికంటే స్టిచ్చింగ్ చేసే ముందే మనం కట్ చేసుకునే ముందే ఇలా చూసుకున్నామంటే వర్క్ అనేది కొంచెం ఫాస్ట్గా కంప్లీట్ అయిపోతుంది. సో అందుకనే చిన్న చిన్న టెక్నిక్స్ అయితే మనం వాడాలి. ఇలా కంప్లీట్ అయిపోయాక కింద మనమైతే ఒక రఫ్ ఇచ్చేసుకోవాలండి. తర్వాత షోల్డర్స్ మనము నీట్గా ఈక్వల్గా జాయిన్ చేసేసుకోవాలి. అలా 2 స్టిచెస్ అయితే వేసుకొని ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ నీట్గా అయితే స్టిచ్ చేసుకున్నాను. ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్స్ థ్రెడ్స్ కూడా నీట్గా కట్ చేసేసుకొని ఇప్పుడు సైడ్ ఫిట్టింగ్ అడ్జస్ట్ కోసము డోరీస్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇలా డోరీస్ స్టిచ్ చేసి రెండింటిని దాన్ని టర్న్ చేసేసి ఇలా మెయిన్ ఫ్రంట్ పార్ట్కి మాత్రమే మనం అటాచ్ చేయాలి, బ్యాక్ అటాచ్ చేయకూడదు. ఫ్రంట్ పార్ట్కి ఇలా మనము డోరీస్ అటాచ్ చేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఈ హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను. ఇలాంటి ఒక ఫ్యాబ్రిక్ తీసుకొని మనము ఎంత లెంత్ ఉంటే అంత కుచ్చులు అయితే పెట్టేసుకోవాలి. అంటే మనం ఫ్రంట్ బ్యాక్ ఒకసారి చెక్ చేసుకొని కుచ్చులు నీట్గానైతే పెట్టేసుకోవాలి.
కుచ్చులు పెట్టేశాక ఇలా వచ్చేస్తుంది. ఇలా వచ్చిన దాన్ని ఇప్పుడు షోల్డర్ పార్ట్కి ఇటు 2.5 ఇంచెస్ అటు 2.5 ఇంచెస్ ఎగ్జాక్ట్గా మార్క్ చేసేసుకొని ఇది పైన పెట్టి స్టిచ్. ఇప్పుడు నేను డిజైనర్ ఫ్యాబ్రిక్ ఎటు ఉందని చెక్ చేసుకుంటున్నాను, రివర్స్ అయితే కుట్టకూడదు. ఇలా కుట్టేసి ఇలా స్టిచ్. మనము నార్మల్గా ఇప్పుడు డిజైన్ సపరేట్గా కుడుతున్నారు కానీ పిల్లలకు కుచ్చుకుంటుంది, వాళ్ళు వేసుకోరు. సో వాళ్ళ కంఫర్ట్ కోసం ఇలా మనం స్టిచ్ చేసేస్తే అది లోపల ఉంటుంది, డిజైన్గా ఉంటుంది, గుచ్చుకోదు కూడా. సో ఆ విధంగా తర్వాత ఇప్పుడు ఇటు సైడ్ ఎలా స్టిచ్ చేయాలంటే దాన్ని సేమ్ ఇదే విధంగా ఇటు టర్న్ చేసి మనం ఎక్కడైతే మార్క్ చేసుకున్నామో అక్కడికి సేమ్ ఈ విధంగా ఇట్లా టర్న్ చేసి పెట్టేసి నేను దీన్ని ఇప్పుడు ఇక్కడ స్టిచ్ వేసుకోవాలి. ఇది పాదం కిందికి తీసుకెళ్ళి ఇక్కడ మనం కరెక్ట్గా పట్టేసుకొని ఇక్కడ ఈ విధంగా నేను ఇప్పుడు చూపించిన విధంగా ఇక్కడ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. చూడండి, 2-3 స్టిచెస్ అయితే వేసుకోవాలండి, ఊడిపోకుండా కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. క్రియేటివిటీగా ఆలోచించాలి కానీ చాలా ఐడియాస్ వస్తాయండి మనకు. ఇప్పుడు చూసేయండి, ఇలా పైన వైపు ఉంటుంది, లోపల సైడ్ అయితే గుచ్చుకోదు. మనకు షోల్డర్స్ ఉంటాయి, అలాగే డిజైనర్గా ఇలా పఫ్ కూడా ఉంటుంది, ఆ ఖర్చు అనేది కూడా లోపలికి వెళ్ళిపోతుంది. చూడండి, ఈ విధంగా నీట్గానైతే కంప్లీట్ అవుతుంది. బాగుంది కదా. ఇలా కంప్లీట్ అయ్యాక ఇప్పుడు బాటమ్ పార్ట్ని చూడండి. ఫస్ట్ నేను మెయిన్ పార్ట్ అలా వేసాను, సాటిన్ ఇలా రివర్స్లో వేసుకోవాలి. అప్పుడు మనం ఇలా తీసినప్పుడు ఆ షైనింగ్ పార్ట్ అనేది ముందుకు వస్తుంది. మనం ఇక్కడ ఒకటి మెయిన్ ఫ్యాబ్రిక్కి డౌన్ సాటిన్ వేసాను, మిడిల్లో మెయిన్ ఫ్యాబ్రిక్, పైన మళ్ళీ బాటమ్ పార్ట్ వేసాను. ఈ విధంగా చూసుకుంటూ మనం వేసుకొని, సాటిన్ కదా అండి, దాని మిషన్కి స్టిచ్ అవుతుంది, అస్సలు మూవ్ కావట్లేదు. క్లాత్ ఎంత పట్టుకున్నా అటే అతికిపోతుంది అన్నట్టు. సో ఇలా మనము 3 సేమ్ ఈక్వల్ లెంత్లో పట్టేసుకొని స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకొని మనం ఇది ఈ విధంగా టర్న్ చేసేస్తే చూడండి బ్యాక్ సైడ్ ఈ విధంగా వస్తుంది. అసలు కుచ్చుకోనే కుచ్చుకోదు పిల్లలకు. మనం ఎంత ఓవర్లాక్ చేసినా కానీ అక్కడైతే గుచ్చుకుంటుంది. సో మనం ఇలా స్టిచ్ చేసామంటే పిల్లలకు గుచ్చుకోదు. తర్వాత మనం ఒక టాప్ స్టిచ్ అయితే సేమ్ వేసేసుకోవాలి. ఈ విధంగా కింద ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ పట్టుకుంటూ టాప్ స్టిచ్ వేసుకొని సేమ్ ఇదే విధంగా బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసేసేయాలి. ఇక్కడ సేమ్ ఫ్రంట్ ఏ విధంగా అయితే చేసామో అదే విధంగా చేసి నేను ఇప్పుడైతే టాప్ స్టిచ్ అయితే వేసేస్తున్నాను. తర్వాత మనము ఇక ఇప్పుడు సైడ్స్ అడ్జస్ట్మెంట్ అయితే చేసేసుకోవాలి. సైజ్ చూసేసుకొని డోరీస్ అనేవి మనకు మధ్యలో వచ్చేస్తాయి. దాన్ని ఫస్ట్ అయితే అడ్జస్ట్ చేసుకొని సైడ్ వరకు వేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ మెయిన్, సాటిన్కి సాటిన్ అయితే స్టిచ్ అయితే వేసేసేయాలి. ఇలా వేసాక ఎక్స్ట్రా పార్ట్ థ్రెడ్ అయితే నేను నీట్గా కట్ చేసేసుకున్నాను. తర్వాత ఇప్పుడు చూడండి మెయిన్ ఫ్యాబ్రిక్స్ అటాచ్ చేసుకుంటున్నాను. ఇలా నిదానంగా మనము లాగకుండా మెయిన్ ఫ్యాబ్రిక్ని సేమ్ ఈక్వల్గా పట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్కి 2 స్టిచెస్ అండ్ అలాగే లైనింగ్ ఫ్యాబ్రిక్కి కూడా సేమ్ 2 స్టిచెస్ అయితే వేసుకోవాలి. ఇటు ఏ విధంగా మనం స్టిచ్ చేసేసుకుంటున్నామో యాజ్ టీజ్గా రెండో సైడ్ కూడా మనం అలానే స్టిచెస్ వేసుకోవాలి. ఖచ్చితంగా 2 2 స్టిచెస్ అయితే వేసేసుకోవాలి. సెకండ్ సైడ్ కూడా సేమ్ ఆ విధంగా డోరీని అడ్జస్ట్ చేసేసుకొని ఇటు సైడ్ కూడా స్టిచెస్ కంప్లీట్ చేసుకొని ఇప్పుడు బాటమ్ పార్ట్ని నేను సాటిన్ అయితే మిషన్ పైన స్టిచ్ చేస్తున్నాను, ఇంకొకటి అయితే ఓవర్లాక్ చేసేస్తాను. ఈ విధంగా ఇది స్టిచ్ వేసి ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఫ్లవర్ అయితే నేను ప్రిపేర్ చేశాను. ఫ్లవర్ మేకింగ్ వీడియో కూడా నెక్స్ట్ దాంట్లో అయితే పెడుతున్నాను. ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.